పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం పట్టణంలో ఫణిశ్రీ ఫంక్షన్ హాల్లో పశ్చిమ గోదావరి జిల్లా ఫొటో వీడియోగ్రాఫర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ప్రమాణ స్వీకార మహోత్సవం ఘనంగా నిర్వహించారు. జిల్లా అధ్యక్షులుగా కెఎస్ఎన్ మూర్తి ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. వర్కింగ్ అధ్యక్షులుగా గోపిశెట్టి కృష్ణారావు, ఉపాధ్యక్షులుగా లక్కు శేషు, మద్దాల యేసుప్రసాద్, జాయింట్ కార్యదర్శిగా డి యేసురాజు, కోశాధికారిగా పెచ్చెటి సూర్యచంద్రరావు, జాయింట్ ట్రెజరీగా పి ధనేష్ కుమార్లు ఎన్నుకున్నారు. వీరి చేత రాష్ట్ర సంక్షేమ సంఘం చైర్మన్ మద్దాల రమేష్ ప్రమాణ స్వీకారం చేయించారు. ఎన్నికైన నూతన కార్యవర్గాన్ని ప్రభుత్వ whip M L A Bommidi Nayakar, D S P doctor G Sriveda, C I B Yadagiri అభినందించారు. ఈ కార్యక్రమంలో మైలాబత్తుల ఉమా, జి శ్రీరామచంద్రమూర్తి, ఆకుల సందీప్, కోట్ల బాలకృష్ణ, ఇంటి పండు, వి సత్యనారాయణ పాల్గొన్నారు.
ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అతిరథ మహారథులకు
అనే నేను అని
సత్యనారాయణమూర్తి అను నేను.
మీ డిజిగ్నేషన్ చెప్పుకోండి. ఎన్నికైనందున కర్తవ్యాన్ని అంతఃకరణ మరియు
ఎందుకే నీదా? నీ ఫోటోకి నా ఫోటోకి చూడవా?
వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
శేషు గారు ఒకసారి హలో గురుగారు.
నరసాపురం మీద నమ్మకంతో నా నరసాపురం పట్టణ అధ్యక్ష పదవి ఇచ్చినందుకు కూడా మీ అందరికీ కూడా నేను జిల్లా అధ్యక్షులు ఇచ్చినందుకు కూడా నేను మరొకసారి అభినందన తెలియజేసుకున్నాను. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరు, అదేవిధంగా డిఎస్పీ గారు, మరి బీజేపీ బీజేపీ నాయకులు, మేడం గారు, అందరికీ కూడా అంటే మీ అందరికీ కూడా ఒక శాసనసభ్యునిగా అదే జిల్లాలో కానీ ఏదన్నా సరే అవసరం ఉన్నా సరే తప్పనిసరి మీ అందరికీ కూడా అందుబాటులో ఉంటాం. అదేవిధంగా ఇప్పుడు ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు చెప్పారు, మీ సమస్యలు ఏదైనా ఉన్నాయని. అది కూడా ఏదైనా అవకాశం ఉంటే కనుక ప్రభుత్వం నోటీసులో పెట్టి ఏదన్నా మీ సమస్యకి న్యాయం జరిగే విధంగా కూడా, ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వం నుంచి పథకాలు కానీ ఏదో రకంగా రాయితీలు కల్పిస్తున్నాయి. మీరు మీరు కూడా అడగడంలో న్యాయం ఉంది. ఎందుకంటే ఇది వారసత్వంగా పూర్వం నుంచి కూడా మీరందరూ కూడా దాన్ని ముందుకు తీసుకెళ్లే పరిస్థితి మీ జీవన విధానాన్ని. అంటే ఒక విషయం, ఈరోజు సమాజంలో ఫోటోగ్రఫీ లేనిదే కూడా ఎవరు కూడా ముందుకు, అంటే మీ పొలిటికల్గా మీ పొలిటికల్ నాయకులు ఉన్నా సరే మీ సహకారం లేనిదే ఇదేంటంటే ఉన్నత వాస్తవాన్ని మీరు చూపించే విధంగా కూడా ఒక మంచి విజన్ తోటి మీరు అందరూ కూడా మీరు ముందుకు వెళ్తారు. మీ అందరికీ కూడా మా ప్రభుత్వం ఏదైతే మన ప్రభుత్వం ఉందో కూటమి ప్రభుత్వం నుంచి కూడా న్యాయం జరిగే విధంగా గౌరవ ముఖ్యమంత్రి మరి అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారి నోటీసులో పెట్టి నేను నా వంతుగా కూడా నేను సహకరిస్తానని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి మరి మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ కుటుంబ సెలవు తీసుకుంటున్నాను.
ఇలా మన స్టేట్లో ఇన్ని ప్లేసెస్ నుంచి ఇంత యునైటెడ్గా ఫోటోగ్రాఫర్స్ రావడం అనేది నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. It's really very special day. Thank you. Photography photography అన్నది బేసిక్స్లోకి వెళ్తే more than a profession, it is an art. Behind every photograph there is a story. ఆ స్టోరీని చక్కగా చెప్పే ఫోటోగ్రాఫర్స్ అందరు ఇక్కడ ఉన్నారు. Photograph describes past, present and future.
లేవరా.
మా క్రైమ్కి సంబంధించి, మా పోలీస్కి సంబంధించి సెవెరల్ క్రైమ్ డిటెక్షన్లో ఈ ఫోటోగ్రఫీస్ యూజ్ అయ్యాయి. ఈ ఫోటోగ్రఫీ వల్ల మాకు ఇన్ఫర్మేషన్, రియల్ టైమ్ ఇన్ఫర్మేషన్ కూడా మాకు వస్తుంది. లైక్ ఫర్ ఎగ్జాంపుల్, రీసెంట్గా ఒక ఇన్సిడెంట్ అయింది. మాకన్నా ముందు, పోలీస్ డిపార్ట్మెంట్ కన్నా ముందు సందీప్ గారు నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఆ ఇన్ఫర్మేషన్ తోటి మేము వెళ్ళి ఇమీడియట్గా యాక్ట్ చేయగలిగాము. దాంతో we were able to prevent a major damage. So ఈ నర్సాపూర్ ఫోటోగ్రాఫర్స్కి, ఇక్కడ అసోసియేషన్కి మా పోలీస్ తరఫున really very thankful for that. ఈ రోజు మనం ఇక్కడ గ్యాదర్ అవ్వడానికి కారణం మన డిస్ట్రిక్ట్ రాజ్ గారు ఎలక్టెడ్ అయ్యారు ఎలక్షన్కి. I really congratulate you on this occasion. And వాళ్ళు ఇన్విటేషన్ ఇవ్వడానికి వారు వచ్చినప్పుడు చెప్పారు, ఫోటోగ్రఫీ ఫోటోగ్రాఫర్స్ ఉన్న కష్టాలు చెప్పారు. అలాగే ఏదైనా ప్రాబ్లం వాళ్ళలో వాళ్ళకి వస్తే కలెక్ట్ చేసుకుని ఫండ్స్ ఒకరికి ఒకరు ఎలా హెల్ప్ చేస్తారు అన్నది నాకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఏ ఇన్సిడెంట్లో ఉన్నా ఈ అసోసియేషన్ ముందుంటుంది అని ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. I really appreciate for that act of yours and I congratulate you and I request you to put forward all this.